నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను చేసే ప్రతి వీడియో కొద్దిగా పెద్ద వయసు వాళ్లకు కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని చెప్తుంటాను. అలాగే యువతకు కూడా ఇప్పుడున్న సమాజానికి కూడా అర్థం కావాలని, ముందు జీవితము ఇది అంత కంప్యూటర్ యుగం కాబట్టి కంప్యూటర్ మైండ్ పెట్టుకోకుండా కొంత మనకు నార్మల్ మైండ్ పెట్టుకొని కొద్దిగా మనము ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడే మన జీవితాలు అనేది సక్రమంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ రోజుల్లో మగపిల్లవాడికి పెళ్ళి చేయాలి అంటే పెద్ద సమస్యగా అయిపోయింది, పెద్ద గండంగా కూడా భావిస్తున్నారు తల్లిదండ్రులు. ఒక చోటనండి తెలిసిన కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని ప్రాంతాల నుంచి మనకు తెలుస్తూ ఉంటాయి. అలాంటి విషయమే ఒకటి చెప్తున్నాను. తల్లి గవర్నమెంట్ జాబు, తండ్రి మామూలు ఏదో బిజినెస్ ఏదో చేస్తున్నాడు. కానీ ఇప్పుడు వాళ్లకు రిటైర్మెంట్ టైం వచ్చింది, కొడుకు పెళ్లి చేయాలి. ఇప్పుడు ఇంత లేట్ పెళ్ళిళ్ళు చేయడం వల్లనే తల్లిదండ్రులు అనేది చాలా వయసు వచ్చేసి ముసలి వాళ్ళు అయిపోతున్నారు. ఏజ్ను చూసి కూడా వచ్చే కోడళ్ళు ఈ వయసు వాళ్ళను చూసి భయపడుతున్నారు. ఒకప్పుడు పెళ్ళి అనేది ఎన్ని 20 సంవత్సరాల లోపలనే పెళ్లి చేసేవారు, ఆడవారికైనా మగవారికైనా. ఆ లోపల వాళ్ళు కొన్ని కొన్ని తీర్చుకునే వరకు పిల్లలు పుట్టి వాళ్ళకు చాలా అందుబాటులోకి వచ్చేవాళ్ళు. ఇప్పుడు 30 ఏళ్ళకు 40 ఏళ్ళకు పెళ్లి చేస్తే వాళ్ళ పిల్లలు వాళ్ళ చేతికి ఎప్పుడు రావాలి, వాళ్ళని ఎప్పుడు చూడాలి, ఇవన్నీ రావడం వల్ల తారుమారు అయిపోతుంది ప్రపంచం అనేది. ఈ కంప్యూటర్ యుగంలో మనం ఏం చేయాలన్నా బుర్ర కూడా కంప్యూటర్ అయిపోయింది. అలా అంత స్పీడ్గా ఆలోచన చేస్తున్నారు. కొడుకు పెళ్లి చేయాలి అంటే తల్లి గవర్నమెంట్ జాబు, తండ్రి ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటున్నారు. కొడుకు పెళ్లి చేయాలి, ఇద్దరు కొడుకులు, కొడుకు పెళ్లి చేయాలని సంబంధాలు వెతుకుతుంటే ఒక సంబంధం వచ్చింది. ఆ అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది, ఈ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు. అయితే సంబంధానికి వెళ్ళి అమ్మాయిని చూసినప్పుడు అమ్మాయి కొన్ని కండిషన్లు పెట్టింది, అబ్బాయిని కొన్ని క్వశ్చన్లు వేసింది. అంటే కొన్ని మనం చూసుకున్న సంబంధాలు కావచ్చు, కొంతమంది కొద్దిగా మ్యారేజ్ బ్యూరో నుంచి మనం సంబంధాలు వెతుక్కుంటాం కదా, అలాంటి సంబంధాలు కూడా చాలా ఈ మధ్యన వెతుక్కుంటున్నారు.
అలాంటి వచ్చిన సంబంధము ఆ పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు తల్లిని తండ్రిని ఆ పెళ్లి కూతురు క్వశ్చన్లు, భర్తకు క్వశ్చన్లు వేస్తుంది. అంటే భర్త కాదు, ఇంకా భర్త కాలేదు కదా, ఆ వచ్చిన పెళ్లి కొడుకు క్వశ్చన్లు వేస్తుంది. మీ నాన్న ఏం చేస్తాడు, మీ అమ్మ ఏం చేస్తుంది, మీ అమ్మ, ఆ పిల్లోడు చెప్తా మా అమ్మ గవర్నమెంట్ జాబు, ఇంకా రిటైర్మెంట్ టైం వచ్చింది, ఇంకా ఒక 2-3 నెలల్లో రిటైర్మెంట్ అవుతుంది, ఇంకా మా నాన్న కూడా కొద్దిగా బిజినెస్లు చేసి ఇప్పుడు ఆఫ్ చేశాడు, ఇలా చెప్పుకొని నేను జాబ్ చేస్తున్నాను అని చెప్పాడు. చెప్తే ఆ అమ్మాయి సడన్గా ఏం చేసేసింది, ఇంకా నాకు పెళ్ళి వద్దని చెప్పేసింది. పెళ్ళి క్యాన్సల్, నాకు పెళ్ళి వద్దు అని చెప్పేసింది. ఆ తప్పు అనేది ఎలా వాళ్ళు మైండ్కి ఎక్కించుకుంటున్నారో అర్థం కావట్లేదు. పెళ్ళి వద్దంటే అక్కడ తప్పేంటి? 2-3 నెలల్లో తల్లి రిటైర్మెంట్ అయ్యే సమయము, తండ్రి ఇంట్లో ఉండే సమయము, ఇవన్నీ వాళ్ళకి నచ్చట్లేదు. ఆడపిల్లలు అంటే పెద్ద టైం బాంబ్ లాగా తయారయ్యారు. మగపిల్లలు ఎక్కడ ఉంటున్నారో పాపము అణిగి మణిగి పడి ఉంటున్నారు. ఆడపిల్లలు మాత్రం ప్రతి కండిషన్ ప్రతి కండిషన్ ప్రతి కండిషన్ పెడుతున్నారు. ఇలాంటి కండిషన్లో పోనీలే అన్నిటికీ ఓర్చుకొని మనము కొడుకు పెళ్లి చేయాలి కదా అనే దగ్గరికి వచ్చినా కూడా ఆ అమ్మాయి ఒప్పుకోవట్లేదు. మీ తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయిపోయారు, రిటైర్మెంట్ అయిపోయారు, వాళ్లకు సేవలు చేయాలా నేను వచ్చి అనే తత్వానికి వచ్చేస్తున్నారు కదా. అలా వాళ్ళు ఆడికి కూడా తల్లిదండ్రులకు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మా అవసరం మీకు లేదమ్మా, మేము మా అబ్బాయికి పెళ్లి చేయడానికి మాత్రమే మేము ఉన్నాము, ఆ తర్వాత మా జీవితం మేము భరిస్తాము అని అంటే ఆ పిల్లోడిని అడుగుతుంది అమ్మాయి, నువ్వేమంటావు అంటే, నాకు మా నాన్న మా తల్లిదండ్రులకు నాకు సంబంధం లేదు, మనం పెళ్లి చేసుకుంటే మన ఇద్దరమే కాపురం చేస్తాము, కానీ మా అమ్మ మా నాన్న మన దాంట్లో మన ఇంటిలో ఉండరు, వాళ్ళు సపరేట్ ఉంటారు అని డైరెక్ట్గా అబ్బాయి కూడా చెప్పేస్తున్నాడు. ఏంటంటే తప్పదు మరి, పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి కండిషన్లకు వాళ్ళు తల వంచాల్సిందే, తల్లిదండ్రులు తల వంచాల్సిందే. ఇంత భారం అయిపోయింది మగపిల్లల పెళ్ళిళ్ళు. అమ్మాయిలు ఏం చూసి ఆలోచన చేస్తున్నారో కానీ చాలా కండిషన్లతో అబ్బాయిలను ఇంత కండిషన్లు పెట్టిన మనిషి పెళ్ళయిన తర్వాత వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో ఇంకా ఆలోచించుకోవాల్సిందే. ఇంకా వాళ్ళ పరిస్థితులు అలా ఉంటే పెళ్ళి అయ్యే ముందు మాకు తల్లిదండ్రులు వద్దని చెప్తున్నారు.
తల్లిదండ్రులు వద్దన్నప్పుడే పిల్ల అమ్మాయి అంగీకరిస్తుంది. అక్కడ మీరు మీ నాన్న మీ అమ్మ మన దగ్గర ఉండొద్దు అంటేనే ఆ అమ్మాయి అంగీకరిస్తుంది. ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. ఏందిరా దేవుడా భగవంతుడా అని దేవుణ్ణి వేడుకుంటున్నారు పెద్దవారు. ఈ సమస్యలకు అంత పరిష్కారము ఇప్పుడున్న కంప్యూటర్ యుగము, సాఫ్ట్వేర్లు ఇవన్నీ రావడం వల్ల, సంపాదించుకోవడం వల్ల తప్పు లేదు. నువ్వు ఏడంతస్తుల మేడ కట్టుకో, కానీ మానవత్వాలు మనుషులు లేనిది ఈ ఏడంతస్తుల మేడ ఏం చేసుకుంటాము? మీరే ఆలోచన చేసుకోండి, ఒక కామెంట్ పెట్టండి. నేను చెప్పే ప్రతి విషయము ప్రతి వారికి వర్తిస్తుంది. ఇప్పుడు జీవితం ఆలోచన చేసుకోవద్దండి. ఇప్పుడు మనకు గడిచిపోయిన కాలం వేరే, గడిచే కాలం వేరే. కాబట్టి ఈ మనస్తత్వాలను, ఈ మానవత్వాలను ఎక్కడ మంటగలుపుతున్నారో కొడుకులు కూతుళ్ళు కొద్దిగా ఆలోచన చేసుకుంటే అన్నీ అర్థమవుతాయి. కానీ పిల్లల్ని మాత్రము, చదువుకున్న పిల్లలు, జాబులు చేసే పిల్లల్ని మాత్రం కంట్రోల్ చేయలేకపోతున్నారండి. ఎటువంటి తల్లిదండ్రులైనా కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఈ సమస్యకు పరిష్కారము అనేది లేదు నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. నేను చెప్పే వీడియో పూర్తి వరకు చూడండి. అందరికీ బుర్రలో బల్బు వెలుగుతుందని నేను అనుకుంటాను. ఇదేనండి ఈనాటి వీడియో. నమస్కారం అండి.